మొన్న వరదలప్పుడు మంత్రి గారు, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు పగలు రాత్రి అక్కడే ఉండి బుడమేరు వంతెన్ని ఆ గండి పూడ్చేదా కృషి చేసిన నిమ్మల రామానాయుడు గారిని ఉపన్యాసించవలసిందిగా కోరుతా ఉన్నాము.
ఈరోజు వ్యవసాయ మిషన్ వైస్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి శ్రీనివాసరెడ్డి గారి యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మరొక ముఖ్య అతిథులు గౌరవనీయులు వర్ల రామయ్య గారికి, అదేవిధంగా మరొక ముఖ్యులు పెద్దలు దువ్వరపు రామారావు గారికి, అదేవిధంగా మరొక ముఖ్యులు పెద్దలు గౌరవనీయులు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారికి, మరొక ముఖ్యులు పెద్దలు మన కొనకళ్ళ నారాయణ గారికి, అదేవిధంగా అగ్రికల్చర్ మరి డైరెక్టర్ ఢిల్లీరావు గారికి, ఇంకా వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, వేదిక ముందున్నటువంటి రైతు సోదరులకు సోదరీమణులకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైన నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈవేళ చాలా సంతోషం.
మిడ్ క్యాప్ చైర్మన్ మాణిక్యాలరావు గారిని వేదిక మీద
ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటే ఒక కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తులకు, ఒక క్రమశిక్షణతో పనిచేసేటువంటి వ్యక్తులకు ప్రాధాన్యత ఇస్తుందనే దానికి ఒక ఉదాహరణ మన మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. ఎందుకంటే ఆ రోజు 2019, 2024 గత 5 సంవత్సరాల నిరంకుశత్వ నియంతృత్వమైనటువంటి పాలన నుండి గత 5 సంవత్సరాల రైతు వ్యతిరేక పాలన మీద అవిశ్రాంత పోరాటం చేసినటువంటి శ్రీనివాసరెడ్డి గారికి ఈరోజు ఆ వ్యవసాయ మిషన్ వైస్ చైర్మన్గా పదవీ బాధ్యతలు చేపట్టడం ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగానికి చాలా చాలా సంతోషం, ఆనందం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందుకు ముఖ్యంగా శ్రీనివాసరెడ్డి గారికి ప్రధానంగా మనందరి తరపున కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగం తరపున తెలియజేస్తున్నామని చెప్పి ముందుగా తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు, ఆ రోజు 2014లో రాష్ట్ర విభజన జరిగినటువంటి పరిస్థితుల్లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఒకటే. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు ఆ రోజు IT కానీ సైబరాబాద్ కానీ ఇటువంటి వాటి ద్వారా ఆ రోజు హైదరాబాద్ ద్వారా అత్యధిక ఆదాయం ఆ రోజు రాష్ట్రానికి అందించినటువంటి పరిస్థితుల్లో, రాష్ట్ర విభజన జరిగినటువంటి స్థితిలో అటువంటి హైదరాబాద్ వంటి ఆదాయాన్ని ఇచ్చేటువంటి నగరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి లేదనేటువంటి పరిస్థితుల్లో ఆయన ఒక్కటే గుర్తించారు.
ఏదైతే కొత్తగా ఏర్పడినటువంటి యొక్క నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మళ్ళీ వ్యవసాయము అనేది అత్యంత కీలకం. అందుకే రైతుల్ని కాపాడుకోవాలి, వ్యవసాయాన్ని రక్షించుకోవాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు 2014, 2019 5 సంవత్సరాల్లో ఒక రైతు పాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడిచినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అందులో ప్రధానంగా ఆ రోజు పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మరి ఆ రోజు 5 సంవత్సరాల్లో 72% ఆ రోజు పోలవరం ప్రాజెక్టుని మరి పూర్తి చేసినటువంటి ఘనత ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే ఉందో మరి పెద్ద ఎత్తున రైతాంగానికి ఆ రోజు మనం ఇన్పుట్ సబ్సిడీ మరి 20,000 రూపాయల చొప్పున హెక్టార్కి ఇస్తే, తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆ ఇన్పుట్ సబ్సిడీని మరి ఇంకా పెంచి ఇస్తుందేమో అని మనం అనుకుంటే రివర్స్ ప్రభుత్వం, రివర్స్ పాలన 20,000 ఇన్పుట్ సబ్సిడీని మరి 15,000కి తగ్గించి ఇచ్చినటువంటి దుస్థితి గత పాలనలో మనందరం కూడా చూసాం. అదేవిధంగా ఇన్సూరెన్స్ రైతుకు ఆక్సిజన్ లాంటిది. అటువంటి ఇన్సూరెన్స్ గత ప్రభుత్వం కట్టడం మర్చిపోతే మరి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఫ్లోర్ మీద కూర్చుంటే ఆ రోజు రాత్రి 11 గంటలకి మరి ఇన్సూరెన్స్ కట్టినటువంటి పరిస్థితి. అంటే ఇన్సూరెన్స్ని కట్టడం మర్చిపోవడం అని అంటే రైతును మర్చిపోవడమే. అందుచేతే అటువంటి ప్రభుత్వాన్ని కూడా మొన్న 2024లో ప్రజలు కూడా మర్చిపోయి ఈవేళ కూటమికి ఘన విజయం ఇచ్చినటువంటి పరిస్థితి. అదేవిధంగా గతంలో కూడా యాంత్రీకరణ కూడా మన పెద్ద ఎత్తున 50% మరి సబ్సిడీతో పెద్ద ఎత్తున యాంత్రీకరణ ఇస్తే గత 5 సంవత్సరాల పాలనలో కనీసం ఒక బరకం ముక్క కూడా మరి రైతులకు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అటువంటి రైతు వ్యతిరేక విధానాలకు మరి పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ రోజు మరి తెలుగు రైతు అధ్యక్షుడిగా శ్రీనివాసరెడ్డి గారు మరి అటు శ్రీకాకుళం నుంచి అటు అనంతపురం వరకు కూడా ప్రతి జిల్లా ప్రతి ప్రాంతము తిరుగుతూ రైతాంగానికి బాసటగా అండగా నిలబడినటువంటి పరిస్థితి గత 5 సంవత్సరాల పాలనలో మనందరం కూడా చూసాం. మళ్ళీ ఈరోజు రాష్ట్ర రైతాంగానికి మంచి రోజులు వచ్చాయి. మళ్ళీ మీ అందరి ఆశీర్వాదంతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఒక ప్రజా ప్రభుత్వం మళ్ళీ ఈరోజు అధికారంలోకి వచ్చింది. అందుకే ఏదైతే ఆ ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ 16,000 నుంచి హెక్టార్కి 25,000 రూపాయలు మొన్న చంద్రబాబు నాయుడు గారు పెంచి ఇచ్చినటువంటి మొన్న ఇన్పుట్ సబ్సిడీని కూడా పెంచి ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వంలో మనందరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే మరి పడకేసినటువంటి పోలవరం ఏదైతే ఉందో మళ్ళీ ఆ పోలవరం ప్రాజెక్టుని రేపు 2027 డిసెంబర్ కల్లా పూర్తి చేసి ఆ గోదావరి వరద జలాలు అటు ఉత్తరాంధ్రకు ఇటు రాయలసీమకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచన ఇవన్నీ ఏవైతే ఉన్నాయో మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వంలో మరి అటువంటి వ్యవసాయం మీద మంచి అవగాహన ఉన్నటువంటి మరి మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారి యొక్క మరి వారి సహకారంతో వారి అనుభవాన్ని కూడా మేము ఉపయోగించుకుని ఈ రాబోయేటువంటి రోజుల్లో ఈ యొక్క రైతుల్ని రక్షించుకునేటువంటి విధంగా, వ్యవసాయాన్ని కాపాడుకునేటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతు ప్రభుత్వం పనిచేస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగం తరఫున ఒక రైతు బిడ్డగా నేను కూడా ఆయనకు వ్యక్తిగతంగా శ్రీనివాసరెడ్డి గారికి మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు మరి మరొక్కసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Nimmala Ramanaidu గారికి ధన్యవాదాలు.